ఊహించిందే చోటు చేసుకుంది. ఉగ్రవాదులు, ఉగ్ర సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవడానికి కొంత గడువు కావాలని పాకిస్తాన్ ప్రధానమంత్రి imran khan చేసిన వినతిని కేంద్ర ప్రభుత్వం నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది. ఉరుములేని పిడుగులా ఉగ్రవాదుల శిబిరాలపై విరుచుకుపడింది. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో వాస్తవాధీన రేఖ వెంబడి ఉన్న ఏళ్ల తరబడి కొనసాగుతున్నట్లుగా భావిస్తున్న ఉగ్రవాద శిబిరాలపై మన దేశ వైమానిక దళం మెరుపు దాడులకు దిగింది. మంగళవారం తెల్లవారుజామున 3:30 ఈ దాడులు ఆరంభమయ్యాయి. వైమానిక దళం తురుపు ముక్కగా భావించే మిరాజ్ యుద్ధ విమానాలను వైమానిక దళ అధికారులు రంగంలోకి దించారు. 250కి పైగా జెట్ ఫైటర్లతో దాడి చేశారు. ఈ ఉగ్రవాద శిబిరాలపై సుమారు 1200 కేజీల పేలుడు పదార్థాలను జారవిడిచారు. ఈ దాడులను రెండు దేశాల రక్షణ దళాలు ధృవీకరించాయి. తాము చేసిన దాడులు 100% విజయవంతమయ్యాయని వైమానిక దళ అధికారి ఒకరు ధృవీకరించారు. భారత వైమానిక దళం దాడులు చేసిన విషయం నిజమేనంటూ pak ఆర్మీ కూడా నిర్ధారించింది. వ్యూహం ప్రకారం తాము చేసిన దాడులు లక్ష్యాన్ని చేరుకున్నాయని భారత అధికారులు తెలిపారు. వాస్తవాధీన రేఖ వెంబడి ఉన్న బాలాకోట్, ఛకోటీ, ముజ్రాబాద్లో ఉగ్రవాద శిబిరాలు ధ్వంసమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోని pulwama జిల్లా అవంతిపురా వద్ద ఈ నెల 14వ తేదీన చోటు చేసుకున్న ఉగ్రదాడి తర్వాత భారత్ ఈ స్థాయిలో ప్రతీకారానికి దిగడం ఇదే తొలిసారి. pulwama దాడి చోటు చేసుకున్న కొద్ది రోజుల్లోనే భారత వైమానిక దళం రాజస్థాన్లోని పాకిస్తాన్ సరిహద్దుల్లో తన బలాన్ని ప్రదర్శించింది. వైమానిక విన్యాసాలను చేపట్టింది. దాడులు తప్పవని వైమానిక దళం చెప్పకనే చెప్పినట్టయింది. సరిగ్గా 12 రోజుల్లో pak ఉగ్ర శిబిరాలపై భారత్ ప్రతీకారానికి దిగింది.